Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన భారతదేశంలో ప్రతి ఇంటి వద్ద Tulasimokka అనేది తప్పనిసరిగా పెంచుకుంటూ ఉంటాం. అయితే ఈ Tulasimokka ఉండడం వలన మనకి ఎంత ఉపయోగం అనేది పూర్తిగా చాలామందికి తెలియకపోవచ్చు. ఇది ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంతకుముందే మా Shalini Nature Videos ఛానల్లో ఈ Tulasi మొక్కలు ఎన్ని రకాలు మరియు ఈ Tulasi మొక్క అనేది చనిపోకుండా బాగా బ్రతకాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలపై వీడియో చేయడం జరిగింది. అది ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక Tulasimokka మన ఇంటి దగ్గర పెంచుతూ ఉంటాం. దానివలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఏ Tulasi అయినా సరే మానవాళికి ఎంతో ఉపయోగం. అందుకే మానవాళికి ఉపయోగకరంగా ఉంటుందనే ప్రకృతి ఈ Tulasi మొక్కని ఎక్కడికి పడితే అక్కడ సులువుగా మనకి అందిస్తూ ఉంటుంది. అయితే ఈ Tulasimokka ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ Tulasi ఆకుల రసం ఆయుర్వేదంలోనూ అదేవిధంగా ఇంటి వైద్యం చిట్కాల్లోనూ విస్తృతంగా వాడటం జరుగుతుంది. అలాగే జలుబు, తలనొప్పి, పొట్టకు సంబంధించిన వ్యాధులు, అదేవిధంగా ఒంటిలో నొప్పులు, గుండె జబ్బులు, విషాహారాలు మరియు మలేరియా వంటి చాలా రకాల రుగ్మతలను, విషాహారాలు, మలేరియా వంటి వ్యాధులను నయం చేయడానికి ఈ తులసిని ఎక్కువగా వాడటం జరుగుతుంది. అదేవిధంగా ఈ Tulasi ఆకులు నాడులకు టానిక్ లాగా జ్ఞాపశక్తిని పెంపొందించేవిగా పనిచేస్తాయి. ఈ Tulasi ఆకుల్ని పలు రకాల జ్వరాల్లో ఉపశమనానికి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. వర్షాకాలంలో మలేరియా, డెంగ్యూ జ్వరం వ్యాప్తి తీవ్రంగా ఉన్నప్పుడు ఈ లేత Tulasi ఆకుల్ని నీటిలో వేసి మరిగించి తాగితే ఈ జ్వరాల నుంచి తొందరగా మంచి ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా ఈ జ్వరం మరీ తీవ్రంగా ఉంటే ఈ Tulasi ఆకుల్ని అదేవిధంగా కొద్దిగా యాలకుల పొడిని కలిపి అర లీటర్ నీళ్ళలో మరిగించి కషాయం తయారు చేసుకోవాలి. అందులో చక్కెర, పాలు కలిపి త్రాగుతూ ఉంటే జ్వర తీవ్రత అనేది తగ్గుతుంది. అదేవిధంగా పలు రకాల ఆయుర్వేదాల మందుల్లో కూడా తులసిని తప్పకుండా కలపడం జరుగుతుంది. ఈ Tulasi బ్రాంకైటిస్, ఆస్తమాల్లో కఫాన్ని తొలగించడంలో బాగా తోడ్పడుతుంది. అలాగే ఈ Tulasi ఆకులను నోట్లో పెట్టుకొని నమలడం వలన జలుబు, ఫ్లూ నుంచి కూడా మంచి ఉపశమనం కలుగుతుంది. అదేవిధంగా ఈ Tulasi ఆకులతో మరిగించిన నీళ్లను త్రాగుతూ ఉంటే గొంతులో గరగర నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ నీళ్లతో నోటిని పుక్కలించినా కూడా మంచి ప్రయోజనం మనకు కలుగుతుంది. అలాగే చిన్నపిల్లల్లో సర్వసాధారణంగా కనిపించే దగ్గు, జలుబు, జ్వరం, డయేరియా, వాంతులు వంటి సమస్యలకు ఈ Tulasi ఆకుల రసాన్ని తాగిస్తే మంచి ఫలితం కనిపిస్తుంది. ప్రతిరోజు 5 లేదా 6 Tulasi ఆకులు, దానికి తోడు కొన్ని మిరియాలు, ధనియాలు కలిపి నూరి తింటూ ఉంటే వాంతులు, దగ్గు నుండి ఉపశమనం కలుగుతుంది. దీనివలన కడుపులో నులు పురుగులు కూడా నశించడం జరుగుతుంది. అలాగే ఈ తులసిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ గుణాల వలన బ్లడ్ షుగర్ తగ్గించడానికి, అదేవిధంగా రక్తంలో కొలెస్ట్రాల్ను తగ్గించడానికి పనికొచ్చే పదార్థాలు ఈ తులసిలో ఉన్నాయని కొన్ని పరిశోధనల్లో తేలింది. అదేవిధంగా నేడు ఎక్కువగా సెల్ ఫోన్లు వాడడం వలన వచ్చే రేడియేషన్కు గురవడం వలన వచ్చే విషమ పరిస్థితి నుండి రక్షణకు కూడా ఈ Tulasi అనేది ఉపయోగపడుతుందని మరికొన్ని అధ్యయనాలు మనకు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా 2 స్పూన్ల Tulasi రసాన్ని కొద్దిగా దానికి తేనె కలిపి త్రాగుతూ ఉంటే పైత్యం అనేది తగ్గుతుంది. అలాగే ఈ Tulasi ఆకులను నూరి ముఖానికి రాసుకుంటూ ఉంటే ముఖంపై ఉండే మచ్చలు, మరకలు పోయి ముఖం అందంగా మరియు కాంతివంతంగా, ప్రకాశవంతంగా మారుతుంది. అలాగే ప్రతిరోజు 2 సార్లు 12 Tulasi ఆకులను తినడం వలన రక్తశుద్ధి అనేది జరుగుతుంది. దీనివలన ఒత్తిడి తగ్గి మనస్సు కూడా ఉత్తేజితంగా మనకు ఉంటుంది. అదేవిధంగా Tulasi ఆకులను మజ్జిగతో కలిపి మనం తాగుతూ ఉంటే ఎక్కువ మంది బరువుతో ఉండేవారు బరువు తగ్గడం జరుగుతుంది. మనకు జలుబు, దగ్గు లాంటివి బాధిస్తూ ఉన్నప్పుడు మనం రోజువారీ ఎక్కువగా దగ్గరగా ఉన్నాయని చెప్పి మందుల షాప్కి వెళ్ళి మాత్రలు తెచ్చుకుంటూ ఉంటాము. అలా కాకుండా మాత్రలు వాడకుండా కొన్ని Tulasi ఆకులను నములుతూ ఉంటే జలుబు మాత్రమే కాదు, మరికొన్ని సమస్యలు కూడా అదుపులోకి రావడం జరుగుతుందని పలు అధ్యయనాలు సూచిస్తున్నాయి. అలాగే Tulasi తేనె కలిపి పరగడుపున తీసుకోవడం వలన కొన్ని పోషకాలు, విటమిన్లు అనేవి మన శరీరానికి పుష్కలంగా అందుతాయి అని దీనివలన వ్యాధి నిరోధక శక్తి కూడా బాగా పెరగడం జరుగుతుంది. అదేవిధంగా దగ్గుతో బాధపడుతున్న వారు Tulasi ఆకులను మెత్తగా చేసి అందులో తేనె, కొద్దిగా మిరియాల పొడి కలిపి తీసుకోవడం వలన రాత్రుళ్ళు దగ్గు అనేది బాధించకుండా తొందరగా అదుపులోకి రావడం జరుగుతుంది. అలాగే సింపుల్గా దొరికే ఈ తులసిని ఎప్పటికప్పుడు తినడం వలన వయసు పైబడుతున్న లక్షణాలు కూడా కనబడడం జరగదు. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు కొత్త కణాల ఉత్పత్తిని ప్రోత్సహించి చర్మం యవ్వనంగా ఉండడానికి తోడ్పడతాయి. అదేవిధంగా వ్యర్థాలను తొలగించే గుణం కూడా ఈ తులసిలో ఉంది. ఈ తులసిని ఎప్పటికప్పుడు ఆకులు తీసుకుంటూ ఉంటే మూత్రపిండాల్లో రాళ్ళు కూడా కరగడం జరుగుతుంది. అలాగే కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. గుండెకు రక్త ప్రసరణ కూడా సక్రమంగా అందడం జరుగుతుంది. అలాగే ఈ తులసిలో ఉండే విటమిన్ సి, జింకు ఇవి సహజ నిరోధక శక్తిని పెంచే విధంగా ఇవి పనిచేస్తాయి. అంటువ్యాధులను సైతం దూరంగా ఈ Tulasi ఉంచుతుంది. ఇందులో అపారమైన యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ మరియు యాంటీ ఫంగల్ లక్షణాలు ఉండడం వలన వివిధ రకాల ఇన్ఫెక్షన్ల నుంచి మనల్ని కాపాడుతూ రక్షిస్తాయి. అంతేకాకుండా ఈ Tulasi అనేది రక్తంలో లిపిడ్ కంటెంట్ను తగ్గించడం, ఇస్కేమియా, స్ట్రోక్లను కూడా అణిచివేయడం, రక్తపోటును తగ్గించడం, అదేవిధంగా అధిక యాంటీ ఆక్సిడెంట్ లక్షణాల కారణంగా హృదయ సంబంధిత వ్యాధుల చికిత్స నివారణపై కూడా ఇవి తీవ్ర ప్రభావాన్ని చూపించడం జరుగుతుంది. అందుకనే మనకి ప్రకృతి ఎన్నో మొక్కలను అందిస్తూ సులువుగా, సింపుల్గా మనంతలా మనం మానవాళి వేయకుండా వీటిల్నే ఎక్కడ పడితే అక్కడ పుట్టిస్తూ వీటిని మనం స్వయంగా తీసుకుంటూ ఉండడం వల్ల మన ఆరోగ్యాన్ని వ్యాధుల బారి నుండి రక్షించడం జరుగుతుంది. ఎక్కువగా వర్షాకాలం వాటిలో వచ్చే వ్యాధుల నుండి ఈ Tulasi ఆకుల్ని తింటూ ఉండడం వల్ల ఈ వ్యాధుల నుండి మనం కాపాడుకోవచ్చు. అదేవిధంగా ఈ మొక్కల్ని మీరు కూడా ఈ Tulasimokka ద్వారా ఏమైనా ప్రయోజనం కలిగినా, అదేవిధంగా మీరు కూడా వాడుతూ ఉంటే ఈ Tulasi ఆకుల్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా కావాలంటే షేర్ చేయండి. మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.